హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముగ్గురు పిల్లలకి ఒక తల్లిగా నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. నాకైతే పెద్దగా వర్కింగ్ రొటీన్ అయితే ఏం లేదు, ఎందుకంటే డెలివరీ రీసెంట్గా అయింది కాబట్టి. నాకున్న మెయిన్ రొటీన్ ఏంటి అంటే జస్ట్ పిల్లల్ని చూసుకోవడం. ఎందుకంటే వాళ్ళు నన్ను తప్ప మమ్మీ దగ్గరికి జస్ట్ తినడానికి వాటికి మాత్రమే వెళ్తారు. ఇంకా స్టడీ అవన్నీ కూడా మనమే చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇది నా రొటీన్ అన్నమాట. ముగ్గురు పిల్లలతోటి దియా స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ తనకైతే ఫేస్ వాష్ చేసేసి ఏదైనా తినిపించేసి దాని దానికైతే స్టడీ చెప్పడం స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ మెయిన్ రిస్క్ అయితే ఉంటుంది, ఎందుకంటే చిన్నోన్ని అలాగే మా అన్విత గారిని చూసుకుంటూ తినకైతే నేనైతే చెప్పాలన్నమాట. అండ్ ఇక్కడ దియాకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి తనకి ఫస్ట్ హోంవర్క్ అవి చేయించాను. ఈలోపు మా చిన్నోడు ఇంకో చిన్నోడిని ఊపుతున్నాడు అన్నమాట ఉయ్యాలలో వేసి. తను అలా ఊపుతుంటే నేనైతే ఇక దియాకి హోంవర్క్ కంప్లీట్ అయిన తర్వాత తనని ఫస్ట్ రివైజ్ చేయించాను. ప్రజెంట్ అయితే తను ఎల్కేజీ చదువుతుంది. ఎల్కేజీలో మనకు అన్ని బేసిక్స్ ఉంటాయి కదా, కానీ తను చాలా హైపర్ యాక్టివ్, చాలా బాగా చెప్తుంది ఫాస్ట్గా. నేను ఇంట్లో పెద్దగా ఏం పట్టించుకోను, అంటే మరీ పట్టించుకోకుండా ఉండను, కానీ హోంవర్క్ అవన్నీ దగ్గర కూర్చోపెట్టుకొని చేయించుకుంటాను. స్టడీ అనేది ఓన్లీ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రమే రివైజ్ చేపిస్తాను. ఆ రివైజ్ చేసేటప్పుడు కూడా నాకు దియాగాడైతే పెద్ద షాక్ ఇస్తాడు. ఎట్లా అంటే తనే నాకు ఆల్రెడీ చెప్తుంది, నేను చెప్పకముందే అన్నీ నాకే చెప్తుంది. ఇక్కడైతే ప్రజెంట్ తనకైతే టెస్ట్ పెడుతున్నాను. చిన్నోడు ఏడుస్తుంటే ఎత్తుకొని తనకైతే టెస్ట్ పెట్టిస్తే ఇలా మొత్తం కూడా హ్యాపీగా అసలు కొంచెం కూడా మిస్టేక్స్ అనేవి లేకుండా నేను పెట్టిన టెస్ట్ మొత్తం కూడా కంప్లీట్ చేసింది. తనకి స్టార్స్ వేస్తే చాలు, అదొక ఎంకరేజ్మెంట్ అన్నమాట. నాకు తెలిసి పిల్లలందరికీ ఇలా ఒక స్టార్ కనిపిస్తే చాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ పిల్లలు కూడా ఎంతనైనా కామెంట్ చేయండి. అండ్ ఇక మొత్తం స్టడీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తనకి టెస్ట్ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత తనకైతే అమ్మకి ఇచ్చేస్తాను. అన్నం తినిపిస్తుంది చిన్న అమ్మకి అలాగే దియగానికి. ఈలోపు నేనైతే ఇక చిన్నోనికి మెయిన్గా నేను నా రొటీన్లో ఫాలో అయ్యేది రెండు సార్లు వీనికి బాడీ మసాజ్ చేయడం, మార్నింగ్ స్నానం చేయించేటప్పుడు అండ్ నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీగా టూ టైమ్స్ అయితే మసాజ్ అయితే చేస్తాను. అలా మసాజ్ చేయడం వల్ల వాళ్ళకి బాడీ అనేది మంచిగా ఫ్రీ అవుతుంది, మూమెంట్స్ అన్నీ చేసుకోవడానికి ఫ్రీ అవుతుంది అన్నమాట బాడీ. అండ్ చాలా రిలాక్స్గా కూడా ఉంటుంది. ఇది అయితే నా రొటీన్లో అస్సలు స్కిప్ చేయను. అండ్ వీనికి మసాజ్ అవి చేసిన తర్వాత వానికి మెడిసిన్స్ అవి ఉంటే, అంటే డైలీ విటమిన్స్వి డ్రాప్స్ వేస్తాం కదా, అవన్నీ వేసిస్తాను. అండ్ మసాజ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాడైతే హ్యాపీగా మంచిగా పడుకుంటాడు. కాసేపు రిలాక్స్ అయ్యి చూసి తర్వాత పడుకుంటాడు. వాడు పడుకున్న తర్వాత యాజ్ యూజువల్ నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. డిన్నర్ ఈ రోజుకైతే చికెన్ వండింది మమ్మీ. హ్యాపీగా చికెన్ అయితే తినేసి హ్యాపీగా పడుకున్నాను అనమాట. ఇది నా డైలీ ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అన్నమాట. ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయడం లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్లనే మనకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.